నమస్తే, మా ఊరి కథలకు స్వాగతం. నేటి జిల్లా కేంద్రం కంటే అత్యంత పురాతన చరిత్ర ఆ గ్రామానిది. నిజాం కాలం కంటే ముందు నుండే అద్భుత నాగరికత విరజిల్లిన గ్రామం. కరీంనగర్ జిల్లాలో అత్యంత ప్రాచీన చరిత్ర కలిగిన మానుకొండూరు గ్రామంపై hmtv special story మా ఊరి కథలు.
నిజాం పరిపాలనలో విరాజిల్లిన చాలా గ్రామాలు తెలంగాణలో కనిపిస్తూ ఉంటాయి. కానీ తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే నిజాం పరిపాలన కంటే ముందు కూడా అద్భుతంగా విరాజిల్లాయి. స్థానికంగా ఓ చరిత్రను కూడా మూటగట్టుకున్నాయి. అలాంటి ఓ గ్రామమే కరీంనగర్ జిల్లా మానకొండూరు. ఈ గ్రామానికి సుమారుగా 500 ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. గ్రామంలో కనిపించే నాటి ప్రాచీన కట్టడాలు, స్థానికంగా నేటికి కనిపించే నాటి నాగరికత గుర్తులు ఈ గ్రామ చరిత్రకి నిదర్శనంగా నిలుస్తాయి. కరీంనగర్కు కేవలం 8 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ గ్రామ ఉనికి నేటి కరీంనగర్ జిల్లా కేంద్రం కంటే పురాతనమైనది. మానకొండూరు చెరువు చుట్టూ గ్రామ చరిత్ర ముడిపడి ఉంటుంది. ఆ చెరువే మారుతూ వచ్చిన కాలానికి సాక్ష్యంగా మిగిలింది.
కరీంనగర్కి సుమారు 8 కిలోమీటర్లు ఉన్నటువంటి మానకొండూరు గ్రామానికి ఇది ఒక ప్రత్యేక చరిత్ర ఉన్నది. సుమారు ఈ గ్రామం పొంది 500 సంవత్సరాలు అవుతుందని చెప్పి మా పూర్వీకులు చెప్పింది మాకు. దానికి నిదర్శనమే మీకు వెనకాల కనబడుతున్నటువంటి ఈ గడి ప్రాంతము.
మానకొండూరు గ్రామం ఒకనాడు కరీంనగర్కు వాణిజ్య అవసరాలు తీర్చేది. ఎలగందుల జిల్లా కేంద్రంగా ఉన్న సమయంలో ప్రస్తుత కరీంనగర్ పరిసరాల్లో అత్యంత పెద్ద గ్రామంగా మానకొండూరు ఉండేది. నిజాం కాలంలోనూ ఈ గ్రామంలో ఉన్న దేశముఖులు ఈ ప్రాంతాన్ని సామంతులుగా పాలించారు. ప్రస్తుతం గ్రామంలో కనిపించే గడిలోనే నాటి దేశముఖుల నివాసం ఉండేవారు. ప్రస్తుతం కూడా ఆ వంశానికి చెందిన వారే ఆ కట్టడాన్ని కాపాడుతూ స్థానికంగా నివాసం ఉంటున్నారు. రాజకీయాల్లోనూ రాణిస్తున్నారు. మానకొండూరు పేరుతో ప్రస్తుతం చలామణిలో ఉన్న ఈ గ్రామానికి ఆ పేరు రావడానికి కూడా ఓ చరిత్ర ఉంది. నిజాం నవాబు పాలన కంటే ముందు మానకొండూరు ప్రాంతాన్ని పాలించిన రాజుని రాజపుండు వ్యాధి తీవ్రంగా వేధించేది. అయితే ప్రస్తుతం ఊళ్ళో ఉన్న చెరువు తీరంలోని మట్టిని రాజు రాచపుండుకి రాయడంతో వ్యాధి పూర్తిగా మారిపోయినట్టుగా స్థానికులు కథలు కథలుగా చెప్పుకుంటారు. అప్పటి నుంచి ఆ చెరువు చుట్టూ ఉన్న ప్రాంతాన్ని మానుపుండుగా పిలిచేవారు. అది కాస్త వాడుకలో మానపుండూరుగా మారింది. ఆ తర్వాత కాలక్రమేణా మానకొండూరుగా స్థిరపడినట్లు స్థానికులు చెబుతున్నారు.
ఒక వ్యక్తి, ఒక రాజు ఈ ప్రాంతాన్ని వేటగా వచ్చినప్పుడు ఈ మానకొండూరు చెరువు చాలా చిన్న కుంటలాగా ఉండే. సో ఆ కుంటలా ఉన్నటువంటి రాజు రోజు ఇక్కడికి వేటకు వచ్చి అక్కడ కొంతసేపు సేద తీర్చుకుంటాడు ఆ చెట్టు కింద, కుంట పక్కన చెట్టు కింద. సో ఆయన కుక్కకు ఒకటి రోగం ఉండే, ఆ రోజులో క్యాన్సర్ని రాచపుండు అనేవారు. సో ఆ కుక్క రోజు అందులో బొరులుతున్నప్పుడు ఆ కుక్కకున్న రాచపుండు మంచిగా అయిపోయింది. దాని తర్వాత కూడా ఆ రాజు కూడా ఏమైందంటే ఆ సేమ్ రాచపుండు రోగం వచ్చింది. అప్పుడున్న వైద్యులు ఈ యొక్క మట్టిని తీసుకుపోయి ఆయనకు పూస్తే ఆ రోగం నుంచి బయటపడిన తర్వాత అప్పుడు ఆ రాజు ఏం చేసిందంటే ఇది ఇక్కడ ఈ యొక్క ప్రాంతానికి ప్రత్యేకత అని చెప్పేసి ఇక్కడ మానా పుండూరు అని ఊరు పెట్టిండ్రు. పుండు మానిపోయింది కాబట్టి మానా పుండూరు అని పెట్టి ఇక్కడ గడి నిర్మించి ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాల కోసం ఈ యొక్క గడి కట్టి ఇక్కడ నిర్మించడం జరిగినది. సో ఇక రాను రాను రోజులలో ఆ మానా పుండూరు పోయి అది కాస్త మానకొండూరు అని అయింది.
మన దొర లెక్క ఓ రాజుండే. అయితే ఆయనకు రాసపుండు అంటే ఈపులో పుడుతుంది అన్నట్టు. అది ఆ రాసపుండు పుట్టిందట. పుడితే ఇక్కడ ఏనుగుండ అన్నది ఇక్కడ మన చెరు మానకొండూరు చెరుల ఆ గుండు కిందికి చిన్నగా మడుగుండే అంటారు. చెప్పింది నిన్న ముచ్చట చెప్తాను, ఇది నా సొంత ముచ్చట కాదు. అయితే దాని కిందికి కుక్క వచ్చి బొర్లిందట. అందులో బొర్లిపోయి ఆ రాజు బరివాతనే రాసపుండుకు వశపడక ఆయన బట్టలు ఇడిచేసి కూర్చుంటే జడితిచ్చిందట. కుక్క జడితిస్తుంది కదా. అయితే దీని బురద అనేది ఆ పుండు మీద పడ్డదట, రాసపుండు మీద. తక్కువ అయిందట. తక్కువ అయితే ఆ పుణ్యాత్ముడే ఇక్కడ మానకొండూరు అనే పేరు పెట్టుకొని మానపుండూరు అట, మానకొండూరు అని వచ్చింది కానీ మానపుండూరు పుండు మానింది కాబట్టి మానపుండూరు అనే బదులు మానకొండూరు అనే పేరు పెట్టుకొని ఇక్కడ నిలకడ చేసిండట. తర్వాత మన దొరల తాతలు గిట్ట వచ్చి ఇక్కడ ఇక గడి నిర్మించిండట.
అలా పేరుగాంచిన మానకొండూరు ప్రాంతాన్ని సాంబశివరావు, రాజేశ్వరరావు, సదాశివరావు అనే దేశముఖులు పరిపాలించారు. నిజాం పరిపాలనలో స్థానికంగా రాణిబాగు పేరుతో ఒక గెస్ట్ హౌస్ నిర్మించారు. ఈ రాణిబాగు బంగ్లాలో ప్రస్తుతం బాలికల కళాశాల ఏర్పాటు చేశారు. కరీంనగర్ చుట్టుపక్కల ఎక్కడ ప్రభుత్వ జూనియర్ కాలేజీ లేని రోజుల్లోనే మానకొండూరులో కళాశాల ఏర్పాటు కావడం ఈ గ్రామానికి ఉన్న ప్రత్యేకతను చాటి చెబుతుంది. ఇంకా ముఖ్యంగా గ్రామంలో రాజకీయంగా ఎలాంటి ఘర్షణ వాతావరణం ఉండదు. ఎన్నికలప్పుడే ఎవరి ఇష్టం వచ్చిన పార్టీలో వారు తిరుగుతారు. ఆ తర్వాత అంతా కలిసిపోవడం గ్రామంలో ప్రత్యేకత. ఈ వాతావరణం చాలా పురాతన కాలం నుంచి వస్తోంది.
ఈ మానకొండూరులో కూడా చాలా పురాతనమైనటువంటి ఒక గర్ల్స్ స్కూల్ ఉన్నది. దాని పేరు వెనక రాణిబాగ్ అని పేరుండే ఆ ప్రాంతానికి. ఆ రాణిబాగ్ ఏంటంటే నిజాం రాణి ఈ ప్రాంతం నుంచి పోతున్న సందర్భంలో అప్పుడు ఈ యొక్క ఈ గడిలో ఉన్నటువంటి ఈ దేశ్ముఖ్ వాళ్ళు ఆ రాణి గెస్ట్ హౌస్ కోసమని రాణిబాగ్ అని చెప్పి అక్కడ ఒక బిల్డింగ్ కట్టిండ్రు. ఆ నిజాం రాణి కొంతసేపు అక్కడ సేద తీర్చుకొని ఆ ప్రయాణం పోయింది. దాని తర్వాత దాన్ని గర్ల్స్ స్కూల్గా కూడా కన్వర్ట్ చేయడం జరిగినది. మరి చుట్టుపక్కల కూడా ఊళ్ళో కూడా ఈ ప్రాంతంలో కూడా ఎందుకంటే ఎక్కడ కూడా చుట్టుపక్కల స్కూల్ లేకుండే ఒక మానకొండూరు హై స్కూల్ ఉండే. ఈ మానకొండూరు హై స్కూల్లో చాలామందిని చదువుకొని ఉన్నత స్థానంలో ఉన్నవారు చాలామంది ఉన్నారు. చుట్టుపక్కల కనీసం ఒక 20-30 గ్రామాలకు కలిసి ఒక మానకొండూరు హై స్కూల్ ఉండే. ఇక్కడ చాలామంది చదువుకున్న వ్యక్తులు ఉన్నారు. ఈ ఊరు కూడా రాజకీయాలకు కక్షలకు తావు లేదు ఇక్కడ. మా ఊరు చాలా మంచి ఊరు. ఇక్కడ ఎలక్షన్ అయిపోయినాయంటే కూడా ఎవ్వరు కూడా ఈ రాజకీయాలకు పోరు. ఇప్పటికి కూడా ఈ మానకొండూరు చాలా ప్రశాంత వాతావరణం ఉంటుంది. దీనికి అంతటి కూడా పూర్వం పెద్దలు పెట్టినటువంటి ఆ కల్చర్ని ఇప్పటికీ అన్ని రాజకీయ పార్టీ కూడా కొనసాగుతున్నాయి.
మానకొండూరు కోట చాలా పెద్దగా ఉంటుందని, ప్రస్తుతం కనిపిస్తున్న గడి ఆధునిక కాలంలో కట్టారని, అంతకుముందు అక్కడ కచ్చీరు ఉండేదని, గడిలోని పూర్వ దేశముఖులు చాలా మంచివారని, వారి బాటలోనే నేటి మానకొండూరు దొరలు కూడా నడుచుకుంటున్నారని, గ్రామస్తులను ఆపదలో ఆదుకునే గొప్ప మనస్సున్నవారని గ్రామస్తులు గుర్తు చేసుకుంటున్నారు.
ఈ బారకు ఉన్నది ఇప్పుడు ఇది వెనకసిరి కట్టిండ్రు నాయర్కల్ని. అయితే అవతల కచేరీ ఉండే పెద్దది, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉండే బంకులు ఉండే, ఈ లోపల కచేరీ అని ఉండే. అయితే కచేరీలో మాట్లాడుకునేది దొరలు. మేము చిన్నపిల్లప్పుడు రేగాయలకు అటు ఇటు ఇటు పాటకు బయటికి వెళ్ళి బండ్లకు తువ్వలు ఉండే. ఆ తువ్వంటి దొంగతనం నచ్చి భయపడుకుంటే కడపన కడపన పోయేది. అది జరిగింది. పుణ్యాత్ములు మానకొండ దొరలు. వీళ్ళ సొమ్మే మందికి పెట్టిండ్రు కానీ ఎలాంటి మా దొరలు ఆశపడలే. ఇప్పటికీ కూడా అంతే, ఆ సత్యం ఉన్నది.
శాతవాహనుల కాలంలో ఓ వెలుగు వెలిగిన ఎలగందుల ఖిలా వరకు మానకొండూరు కోట నుంచి సొరంగ మార్గం ఉండేది. మానకొండూరు కోటలో నిత్యావసరాల కోసం తవ్వించిన కోనేరు ఇప్పటికీ ఉంది. దేశముఖ కుటుంబానికి చెందిన వారు ఇప్పటికీ కోనేరు నీటినే అవసరాలకు వినియోగిస్తున్నారు. వాస్తవానికి నివాసానికి అంత సౌకర్యంగా లేకపోయినా కోటను కాపాడుకుంటూ వస్తున్నారు. ఏమాత్రం చిన్న స్థలం దొరికినా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న ఈ రోజుల్లో కోటను భద్రంగా కాపాడుకోవడం గొప్ప విషయం. మానకొండూరు కోటను ఓ ఐకాన్ గా కాపాడుకుంటున్నామంటున్నారు దేశముఖ్ కుటుంబ సభ్యులు.
ఇక్కడ మన ఎలగందల్ కోట కూడా కొన్ని రోజులు ఈ గడిలో పరిపాలించే దేశముఖులకు ఇచ్చిర్రు. ఒక సొరంగం ఉన్నది కూడా మా పూర్వీకులు చెప్పేది, ఇక్కడ నుంచి ఎలగందల్ కిలాకు ఒక సొరంగ మార్గం ఉండే అని చెప్పేసి. అదే అప్పుడప్పుడు మొన్నటిదాకా కూడా దానికి కనబడేది, కానీ రాను రాను అవన్నీ కూడా కూలిపోతున్నాయి. కాబట్టి ఇప్పటికి కూడా ఈ గడి కూడా చాలామంది వచ్చి ప్లాటింగ్ చేసుకుని అమ్ముకునే సందర్భాలు చూసినాం. కానీ మేము మాత్రం తప్పకుండా ఇది మా ఊరికి ఒక నిదర్శనం. మానకొండూరు అంటే అక్కడ ఒక గడి ఉంటుందని తెలుసు కాబట్టి మేము ఈ స్ట్రక్చర్ని కానీ ఏం కానివ్వండి, మా కుటుంబ సభ్యులు ఎవరు కూడా దీన్ని డిస్మాంటిల్ కానివ్వండి అమ్మడం అనేది జరగదు. ఇదంతా కూడా ఒక ఐకాన్ లాగా ఉండాలి, హిస్టరీ తెలవాలి మా ఊరు ప్రజలకని కూడా మేము అట్టి దాన్ని కాపాడుకుంటూ వస్తున్నాం. గడి లోపల కూడా ఒక కోనేరు ఉంటుంది. ఆ కోనేరు నీళ్ళు కూడా ఇప్పటికీ చాలా బాగుంటుంది. అని ఇప్పటికి మేము ఆ కోనేరు నీళ్ళు కూడా మేము ఆ ఇంట్లో కూడా మేము వాడుతుంటాము. దాన్ని మేము ట్యాంక్లో పోసుకొని ప్యూరిఫై చేసుకొని వాడతాం. ఆ నీళ్ళు కూడా చాలా శుద్ధంగా ఉంటాయి, చాలా బాగుంటాయి నీళ్ళు. ఎక్కడ చెత్త చెదారం కూడా ఉండదు. చెరువు నిండిందంటే కోనేరు మొత్తం నిండిపోతుంది, అసలు ముచ్చట లేని మొత్తం పై లేయర్ వరకు కూడా నీళ్ళు వస్తాయి. చిన్నప్పుడు మా పెద్దలు ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులు అందరూ వచ్చి ఈత కొట్టే వాళ్ళని కూడా మాకు చెప్తున్నారు.
మానకొండూరు గ్రామం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రత్యేకంగా నిలుస్తుంది. రాజుల కాలంలో తవ్వించిన చెరువు నేటికి వ్యవసాయ అవసరాలకు ఉపయోగపడుతోంది. అయితే స్థానికంగా ఉన్న పురాతన కట్టడాలు, కోట సహా ఇతర పురాతన దేవాలయాలను పర్యాటకంగా అభివృద్ధి చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. నియోజకవర్గ కేంద్రంగా, మండల కేంద్రంగా ఉన్న మానకొండూరుని మరింత అభివృద్ధి చేయాలని డిమాండ్ చేస్తున్నారు.